నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా 1.5 ఇయర్ అవుతుంది. మళ్ళీ 1.5 ఇయర్ తర్వాత ఇప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే
1.5 year back YouTube channel start చేసిన కొత్తలో నేను రోజుకి ఓ 2-3 వీడియోలు ఖచ్చితంగా పెట్టేదాన్నండి. అలా 6 మంత్ వరకు కూడా నేను కంటిన్యూగా వీడియోలు పెట్టాను. మిలియన్స్లో కూడా వెళ్ళినాయి నా వీడియోస్. తర్వాత 6 మంత్ తర్వాత నేనైతే ఒక పనిలోకి జాయిన్ అయ్యాను. ఆ పనిలోకి వెళ్ళిన తర్వాత డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి మాత్రమే నాకు కుదిరేది. ఒక 6 నెలల వరకు కూడా అలా డైలీ ఒక వీడియో మాత్రమే అప్లోడ్ చేసేదాన్ని. 6 నెలల తర్వాత ఆ ఒక వీడియో కూడా పెట్టడానికైతే నాకు కుదిరేది కాదండి. అలాగా 1.5 ఇయర్ అలా గడిచిపోయింది. నేను చాలా అంటే చాలా బాధపడేదాన్ని, ఇలా వీడియోలు కూడా పెట్టడానికి అవ్వట్లేదని. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో దీనికి మానిటైజ్ అవ్వడం కోసం చాలా అంటే చాలా ఒక 6 నెలలు మాత్రం చాలా కష్టపడ్డానండి. మానిటైజ్ అయ్యే వరకు కూడా చాలా మనీ అయితే ఖర్చు పెట్టాను, చాలా అయితే కష్టపడ్డాను. తర్వాత 1.5 ఇయర్ అయిన తర్వాత ఎందుకు ఇలా ఆపేసాను, వీడియోలు చేయకుండా అయిపోయిందని చెప్పి చాలా అంటే చాలా బాధపడేదాన్ని. మళ్ళీ ఇప్పుడు నాకు మళ్ళీ ఇదివరకు ఎలా వీడియోలు చేశానో అలాగా చేసే అవకాశం అయితే మళ్ళీ వచ్చింది. అది ఎందుకంటారా, నేను ఏ ఇంట్లోకి అయితే వెళ్ళానో ఈ వీడియోస్ మొత్తానికి ఆగిపోయినాయో ఆ ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇప్పుడు వేరే డ్యూటీలో అయితే జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వీడియోస్ రోజుకి కనీసం 1-2 అయినా ఖచ్చితంగా అప్లోడ్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యానండి. దాని గురించే ఇప్పుడు వరకు కూడా చాలా అంటే చాలా బాధపడ్డాను. యూట్యూబ్లో వీడియోస్ పెట్టక ఫస్ట్లో స్టార్టింగ్లో మిలియన్స్లో వెళ్ళిన వీడియోస్ ఇప్పుడు చాలా డల్ అయిపోవడం చాలా బాధపడ్డాను.